బోయినపల్లి మనోహర్ రావును నేను ఇక్కడ జనగాం జిల్లాలో 2016 నుంచి మొదలుపెట్టాను. ఇక్కడ ఏంటంటే వాటర్ సోర్స్ అనేది చాలా తక్కువ జనగాం జిల్లాలో. ఈ వాటర్ సోర్సు లేకుండా మనం ఏ పంటలు పండియలేము. అందుకని ఏం చేసినాం, నాకు ఒక బోర్ ఉండే, ఒక బోర్ 2 ఇంచ్ వాటర్ వస్తుండే. అది కూడా ఎండాకాలం వచ్చేసరికి మొత్తం డ్రై అయిపోతుండే. దాంతోపాటు ఇంకొక ఆలోచన ఏమొచ్చిందంటే, ఈ వాటర్ హార్వెస్టింగ్ చేస్తే ఆ బోర్ దగ్గర ఆ బోరు రీఛార్జ్ అవుతుందనే ఐడియా నాకు ఆల్రెడీ ఉంది. దాన్ని నేను ఇంప్లిమెంటేషను 100 ఫీట్ బై 100 లోతు వచ్చేసి 12 ఫీట్ల లోతు పెట్టేసి మొత్తం వాటర్ వర్షం పడ్డ ప్రతి చుక్క నీరు, ఇది డౌన్ ప్లేసు, ఇక్కడే మా బోర్లు ఉన్నాయి. ఇక్కడ ప్రతి వాటరు వర్షం పడ్డ వాటర్ అంతా వచ్చి దీనిలో స్టోరేజ్ అవుతుంది. ఈ స్టోరేజ్ అయ్యేటప్పుడు కూడా ఒక చిన్న సంపు తీసినాం. ఫస్ట్ దాంట్లోకి వస్తాయి వాటరు, దాంట్లో ఏదైనా మట్టి ఏమైనా ఉంటే అక్కడ పేరుకుపోయి మిగతా మళ్ళీ ఓవర్ఫ్లో అయ్యి మెయిన్ సంపులోకి వస్తాయి. దాంతో ఏంటంటే ఆ సంపు కూడా కూడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక బోరు నడవడానికే కష్టంగా ఉండే అంతకుముందు, ఇప్పుడు 4 బోర్లు 4 3 ఇంచ్ వాటర్ ఎండాకాలంలో కూడా నాకు వాటర్ రిసోర్సెస్ తయారైంది. దాని మూలంగా నేను ఇప్పుడు ఆ ధైర్యంతో 25 ఎకరాలు పామాయిల్ పెట్టగలిగిన. పామాయిల్కి 200 నుంచి 300 లీటర్ నీళ్ళు కావాలి. ఇంకా దీన్ని డబుల్ పెంచాలన్న ఉద్దేశం ఉంది. వాటర్ హార్వెస్టింగ్ అనేది ప్రతి రైతు చేసుకోవాలి. ఎందుకంటే అది బోర్ దగ్గర చేసుకుంటే ఇంకా బెటరు. ఒక చిన్న రైతు ఉన్నా అనుకోండి, 5 ఎకరాలు 6 ఎకరాలు చిన్న 30 నుంచి 40 ఫీట్ల పొడుగు ఎడల్పులో ఓ 10 ఫీట్ల లోతు అట్లా తీసుకుంటే ఆ వాటర్ హార్వెస్టింగ్ తోటి ఏంటంటే బోర్లు రీఛార్జ్ అయితే ఆ వాటర్ని కూడా మనం ఒక తడి కింద వాడుకోవచ్చు. వాటర్ హార్వెస్టింగ్ బోర్కు దగ్గరలో తీస్తే బెటరు. డౌన్ ప్లేస్ ఎక్కడి నుంచి అయితే మనం వాటరు ఎటైతే డౌన్ వెళ్తుందో ఆ ఏరియాలో పెట్టుకుంటే బెటర్. అక్కడే బోర్ కూడా అక్కడే ఉంటే ఇంకా బోర్ రీఛార్జ్ అవ్వడానికి ఆస్కారం ఉంటాయి. నా ఏంటంటే నా 4 బోర్లు ఇక్కడే ఉన్నాయి. 4 బోర్లు ఎప్పుడు రీఛార్జ్ అవుతూనే ఉంటాయి. దీంతో 24 అవర్స్ వాటర్ సోర్స్ అనేది తయారైంది. దాంతో ఇప్పుడు ఆయిల్ ఫామ్కు పోయినా
అంటే ఒక ఆయిల్ ఫామ్‌లో ఒక్కొక్క దానికి 200.
300 లీటర్ల నీళ్ళు కావాలి ఒక ప్లాంట్కు.
హ్మ్.
ఒక ఎకరాకు 57 చెట్లు ఉంటాయి.
హ్మ్.
అట్లా ప్రతిరోజు కొన్ని లక్షల లీటర్లు కావాలి.
హ్మ్.
దాని కొరకు వాటర్ సోర్స్ లేకుండా అసలు ఆయిల్ పామ్కే పోవద్దు. వాటర్ లాగింగ్ ఉన్న ఏరియాలు పోవద్దు. వాటర్ లాగింగ్ అంటే నీళ్ళు నిల్వ ఉండొద్దు.
హ్మ్.
తర్వాత వాటర్ లేకుండా ఆయిల్ పామ్ వేయద్దు.
హ్మ్.
ఆ రెండు మెయిన్ పాయింట్స్ అనమాట.
హ్మ్.
మిగతాదంతా ఈజీ. ఆయిల్ పామ్ పండియడం పెద్ద పనేం కాదు. వాటర్ ఉందని అంటే ఆయిల్ పామ్ పండినట్టే.
హ్మ్.
కాకపోతే నీళ్లు నిలువ ఉండొద్దు. ఆయిల్ పామ్లో నీళ్లు నిలువ ఉండొద్దు, నీళ్ళు ఇంకిపోవాలి. ఖర్చు ఏం కాదమ్మా పెద్దగా. నాకంటే ఇది పెద్ద సంపు కాబట్టి దీనికి 4 to 5 lakhs అయింది. హిటాచి తర్వాత టిప్పర్లు అవి పెట్టి నేను మళ్ళీ రోడ్స్ అవి ఫామ్ చేసుకున్నా. తర్వాత ఎక్కడైతే డౌన్ ఏరియా ఉందో ఆ ఏరియాలో మట్టి ఫిల్ చేసుకున్నా. అది నాకేం ఇబ్బందిగా లేదు. దానివల్ల చాలా ఉపయోగం అవుతుంది నాకు. రైతు చిన్నగా 30 బై 30 తీసుకుంటే పెద్ద ఖర్చు ఏం రాదు.
హ్మ్.
ఓ 50,000 60,000లో అయిపోతుంది. అసలు న్యాచురల్ వాటర్ ఎక్కడెక్కడ వెళ్ళిపోతున్నాయి. వాటర్ స్టోరేజ్ అనేది లేదు.
హ్మ్.
వాటర్ అన్నీ డౌన్లో వెళ్ళిపోయి ఎక్కడో పోతున్నాయి. మళ్ళీ ఎవరి ఫీల్డ్లో ఉన్న వాటర్ వాళ్ళ ఫీల్డ్లోనే రీఛార్జ్ అయ్యేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
చూసుకుంటే అసలు వాటర్ ప్రాబ్లం అనేదే రాదు.
హ్మ్.
ఈ కాళేశ్వరం ప్రాజెక్టులు అవసరం లేదు, ఏ ప్రాజెక్ట్ అవసరం లేదు, మన దగ్గరే కాళేశ్వరం ప్రాజెక్ట్ తయారవుతుంది.
హ్మ్.
అది ఒక్క వాటర్ చుక్కను కూడా వేస్ట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రైతుది.
హ్మ్.
వాటర్ను హార్వెస్ట్ చేసుకోవాలి అంతే. ఈవెన్ మన ఇళ్ళల్లో కూడా మన బిల్డింగ్ల మీద కింద ఒకటి వాటర్ హార్వెస్టింగ్ తీసుకుంటే మన బోర్ ఎప్పటికి పోస్తుంటుంది, రీఛార్జ్ అవుతుంటుంది ఆటోమేటిక్గా. అవి చాలా తక్కువ మంది చేస్తుంటారు. ఇప్పుడిప్పుడు కొద్దిగా అలవాటు అవుతున్నారు రైతులైనా సిటీలలో కూడా. ఇది దీని ఓవర్ఫ్లో అయ్యి మన ఇప్పుడు 5 ఎకర్స్ మొత్తం ఈ చెరువులాగా తయారవుతుంది నాకు.
ఆ! ఆ!
ఇదంతా
ఓవర్‌ఫ్లో అయితది.
దీన్ని నిండి ఇక్కడి నుంచి ఆ ఏరియాలో 4 ఫీట్లు ఉంటాయి, 5 ఫీట్లు.
హ్మ్.
నాకంటే ల్యాండ్ ఉంది కాబట్టి ఇది మిగతా రైతులకు అంత సోర్స్ ఉండదు కాబట్టి లో లయింగ్ ఏరియాలో తీసుకుంటే సరిపోతుంది. రెయిన్ వాటర్లో మినరల్స్ అవి ఎక్కువ ఉంటాయి, క్రాప్ కూడా మంచిగా వస్తుంది అవి డైరెక్ట్ వాడుకుంటే.
హ్మ్.
మామూలు బోర్ వాటర్ కన్నా రెయిన్ వాటర్ చాలా బలంగా ఉంటుంది, బలం కూడా ఉంటుంది దాంట్లో, అంటే ఫర్టిగేషన్ ఎక్కువ ఉంటుంది.